ఒక అడవిలో ఒక గుహ ఉంది. ఆ గుహలో ఒక సింహం ఉంది. ఆ సింహం చాలా ముసలిదయ్యింది. దానికి వేటాడడానికి కావాల్సిన శక్తి దానికి లేదు. కానీ దానికి ఆహారం కావాలి. అందువల్ల ఆ సింహం ఒక ప్లాన్ వేసుకునింది. నేను గుహలోనే హెల్త్ బాగలేని మాదిరిగా నీరసంగా ఉండేటట్లుగా ఉంటాను. అప్పుడు నన్ను పలకరించడానికి కొన్ని జంతువులు వస్తాయి. అప్పుడు వాటిని తినేయొచ్చు అని చెప్పేసి దాని ప్లాన్ వేసుకొని ఆ గుహలోనే నీరసంగా ఉన్నట్లు నటిస్తూ ఉంది. ఆ నటన కొన్ని ప్రాణాలను బలి తీసుకునింది, కొన్ని ప్రాణాలను తినేసింది. తర్వాత అక్కడికి ఒక నక్క వచ్చింది. ఆ నక్క వచ్చి గుహ ముందు నిలబడింది. ఏంది నక్క గారు, లోపలికి రండి, నన్ను మాట్లాడించిపోండి, నేను చాలా నీరసంగా ఉన్నాను అని చెప్పి అడిగింది. సరే, అదే నేను చూస్తున్నాను, ఈ గుహలో అక్కడికి వెళ్ళిన కొన్ని జంతువుల యొక్క జాడలు ఉన్నాయి కానీ బయటకు వచ్చిన జాడలు ఎక్కడ కనిపించలేదు అని అది గుర్తుపెట్టింది. అప్పుడు నక్క ఆ విషయాన్ని అన్ని జంతువులకు చెప్పింది. అంటే ఆ గుహలోకి జంతువులు వెళుతున్నాయి కానీ బయటికి రాలేదు అనే విషయాన్ని ఆ నక్క తెలుసుకొనింది, పసిగట్టింది. అందువల్ల అది లోపలికి పోకుండా బయటే ఉండి అన్ని ప్రాణాలు కాపాడింది. ఒకసారి ఆలోచించండి, మనం ఇంతవరకు కూడా చాలా జీవితాలతో ఆడుకుంటా ఉంది ప్రేమ అనే మహమ్మారి. పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు అనేక మంది, అనేక స్టూడెంట్స్, అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ప్రేమ అనే మహమ్మారి వలలో పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఆడపిల్లలను ప్రేమించి మగవాళ్ళు నాశనం అయిపోతున్నారు, మగవాళ్ళను ప్రేమించి ఆడవాళ్ళు నాశనం అయిపోతున్నారు. చదువుతున్నప్పుడు వాళ్ళు చదువుకోక ఈ ప్రేమ అనే వలలో పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుని చాలామంది ఉన్నారు. అయినా కూడా ప్రతి ఒక్కరూ కూడా దాంట్లో మునిగిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటాను. కొంతమంది మాత్రమే ఆ విషయాన్ని తెలుసుకొని ఆ ప్రేమ అనే మహమ్మారిలోకి వెళ్లకుండా బయట నుండే ఉండి వాటిని పసిగట్టగలిగి నక్క మాదిరిగా ఆ ప్రేమ జోలికి వెళ్లకుండా ఎవరైతే కష్టపడి చదువుతున్నారో వారు మాత్రమే చదువును పూర్తి చేయగలుగుతున్నారు. అదేవిధంగా ఉద్యోగాల్లో కూడా ఉంటున్నారు. అంతేకాదు, ఒక్క స్థాయిలో ఉండి వాళ్ళు బాగుపడుతూ వాళ్ళ కుటుంబానికి కూడా మంచి పేరు తెస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ప్రేమ అనే వలలో పడితే మాత్రం చదువుతున్నప్పుడు మీ జీవితం నాశనం అవ్వడం ఖాయము. నువ్వు ఎంత ఇంటెలిజెంట్ అయినా సరే చదువు నాశనం అయిపోతుంది. చదువుతున్నప్పుడు ఎవ్వరు కూడా ప్రేమలో పడని వాళ్ళు మాత్రమే వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి, వాళ్ళు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. అంతేకాదు, వాళ్ళు ముందుకు పోతున్నారు. మీ టీనేజ్లో, మీ యుక్త వయసులో మీ ఆలోచన తగ్గట్టుగా మీరు ఆ ఆలోచనకు పదును పెట్టి వాటిని కనుక బానిస అయిపోతే మీ జీవితం నాశనం అవ్వడమే కాదు, మీ యొక్క చదువు నాశనం అయిపోయి మీ యొక్క కెరీర్ మొత్తం కూడా అక్కడికి ఆగిపోతుంది. కాబట్టి ఇది ఇప్పటికి కాదు, ఎప్పటి నుంచో ఈ విధంగానే జరుగుతూ ఉంది. మీరు మేలుకొని నక్క మాదిరిగా ముందు పసిగట్టి వాటి జోలికి పోకుండా ఎవరైతే ఉండగలుగుతున్నారో వారు మాత్రమే చదువు పూర్తి చేయగలుగుతున్నారు. తర్వాత అనుకున్న సమయంలోనే ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడుతున్నారు. ఉద్యోగమనే కాదు, ఏ విషయంలోనైనా సరే బాగుపడాలంటే, స్థిరపడాలంటే, అభివృద్ధి చెందాలంటే ఆ ప్రేమ అనే మహమ్మారి నుంచి దూరంగా ఉంటేనే సాధ్యమవుతుంది.